హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో ముప్పైవ తేదీ మంగళవారం తిథి నాడు కుంభరాశి జాతకుల జాతక రీత్యా ఈ రోజున గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. ఈ యొక్క సమయంలో జాగ్రత్తగా ఉండండి. షాకింగ్ న్యూస్ అనేది ఈ రోజున వినబోతూ ఉన్నారు. ఈ రోజున మీరు అన్నింటా జాగ్రత్తగా ఉండండి. ఎంత చిన్న విషయమైనా కూడాను మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. ఎదుటి వారు ఏది చెప్తున్నా కూడా చెవికెక్కించుకోవద్దు. సొంత నిర్ణయాలే లాభసాటిగా ఉంటాయి. లేకపోతే గనక భారీ మూల్యమే చెల్లించాల్సి వస్తుంది కుంభరాశి వారి జాతకులు. అసలు ఈ రోజున ఎటువంటి సమస్యలు రాబోతున్నాయో, ఏ పరిస్థితులు ఈ రోజున మీకు ఎదురు కాబోతున్నాయో, అయితే ఈ రోజున ఏ సమయంలో షాకింగ్ న్యూస్ ని వినబోతున్నారో, ఆ యొక్క వార్త ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. కుంభరాశి జాతకులకు నరదిష్టి అధికంగా ఉంటుంది. అందులోన ఈ రోజున దాని తీవ్రత అధికమైపోతుంది. మీకు మీ ఇంటికి ఈ రోజున ఎన్నో ఇబ్బందులు రాబోతున్నాయి. ఒక వార్త అయితే అందుకోబోతూ ఉన్నారు. ఆ భయంకరమైన వార్త విన్నప్పటి నుంచి మీ మది మదిలో ఉండదు. చాలా వరకు ఈ రోజున మీరు చింతించవలసిన రోజుగా చెప్పడం జరుగుతుంది. ఏ మాత్రము అధైర్యపడవద్దు. భగవంతుని మీద భారం వేయండి. దైవ బలం తప్పక మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ రోజున మీకు ఇబ్బంది కలిగినప్పటికీ కూడాను లక్ష్మీ యోగం అయితే ఉంటుంది. కానీ ధనం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అప్పుడే మీరు ఈ ఇబ్బంది నుంచి తక్షణమే బయటపడగలుగుతారు. మానసిక స్థైర్యంతో ఉండండి. కుటుంబానికి రక్షగా అండగా ఉండే ప్రయత్నం చేయండి. ఎవరు ఏమన్నా ఈ రోజున పట్టించుకోవద్దు. ఎవరి మాటలు పరిగణలోకి తీసుకోవద్దు.
అయితే కుంభరాశి వారి జాతకులు ఈ రోజున మాత్రము మీరు అన్ని విషయాలు పక్కన పెట్టేయండి. ఏది చేద్దామనుకున్నా కూడాను కీలక నిర్ణయాలు అయితే ఈ రోజున తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా సొంత నిర్ణయాలు తీసుకోండి. ఆచితూచి వ్యవహరించండి. ఆలోచించి మాత్రమే మాట్లాడండి. ఈ రోజు ఏమరపాటుగా ఉండొద్దు. బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టేయండి. లేకపోతే గనక చేజేతులారా మీరే తప్పిదాలు చేసిన వారు అవుతారు. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క కుంభరాశి వారి జాతకులు కూడాను జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. అందరూ కావాలి, కానీ వారి యొక్క ఆలోచనలు మీ ఆలోచనలు ఒకేలాగా ఉండవు కదండి. మీరు మీ యొక్క ఆలోచనలను మాత్రమే నమ్మండి. ఎదుటి వారు ఏది చెప్పినా వారి అవసరార్థం మేరకే చెప్తారు. ఈ విషయం అవగతం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజున మీరు తీసుకునే ప్రతి నిర్ణయము కూడాను న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఈ రోజున ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వద్దు. అలాగే మీ యొక్క ప్రయత్నం మాత్రం మీరు చేస్తూ ఉండండి. అంటే ఎవరికి సహాయం చేయాలన్నా, ఎవరు ఆపదలో ఉన్నారు అని అనిపించినా కూడా మీ వంతు సహాయ సహకారాలు చేయండి. కానీ మీరు చేయవలసిందల్లా ఏమిటంటే గనక ఎదుటి మాటలు అంటే చెప్పుడు మాటలు చెవికెక్కించుకునే ప్రయత్నం అస్సలు చెయ్యదు. ఈ రోజున కుటుంబం విషయంలో చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. కుటుంబ సభ్యులందరితో కూడా ఈ రోజున సమయాన్ని కేటాయించండి. మీకు పని ఒత్తిడులు ఉంటాయి, మీ పని మీకు ఉంటుంది, కానీ కుటుంబం కూడా ముఖ్యమే. కుంభరాశి వారి జాతకులు ఈ రోజున మాత్రం కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడిపే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సమయం సానుకూలంగా మారుతుంది. పని ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఏమిటంటే గనక ఈ రోజు సాయంత్రం లోపు ఒక చెడు వార్తను వినబోతూ ఉన్నారు. మీరు ఈ రోజున మాత్రము ధనాన్ని అస్సలు ఖర్చు పెట్టవద్దు. అలాగే మీ దగ్గర ఏమైనా సేవింగ్స్ ఉన్నా మీ వద్దనే మీ చెంతనే పెట్టుకునే ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యుల్లో ఒకరికి అనూహ్యంగా ఒక ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బంది కలగబోతుంది. ధనం విషయంలో అప్రమత్తంగా లేకపోతే గనక నీలాప నిందలు ఈ రోజున కుంభరాశి వారి జాతకులు మోయవలసి ఉంటుంది. ఎందుకంటే ధనం చేతిలో లేకపోవడం రీత్యా కుటుంబ సభ్యులు అందరూ కూడాను మీ మీదే కోపాన్ని ప్రదర్శిస్తారు. ఎందుకు అన్నట్లయితే గనక కుంభరాశి వారి జాతకులు మీకు ఉన్న నాయకత్వ లక్షణాలు కుటుంబంలో మిమ్మల్ని పెద్దవారిగా చేస్తాయి. మీరు చెబితేనే ఏదైనా జరుగుతుంది అనేట్లుగా మీ యొక్క స్థితి ఉంటుంది. అప్పుడు మీరు ధనాన్ని సమయానికి కేటాయించలేకపోతే గనక అందరికీ మీ మీద కోపం వస్తుంది. ఈ రోజున కుటుంబ సభ్యులకు మీకు మధ్యన వాగ్వివాదం జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. అయితే అనారోగ్య సమస్య విషయంలో మాత్రం తగు శ్రద్ధ తీసుకోండి. వెంటనే వైద్య సహాయాన్ని తీసుకోండి. అలాగే వారికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేయండి. తోడుగా మద్దతుగా ఉండండి. ఎటువంటి ఇబ్బంది అయినా కూడాను కుటుంబ సభ్యులతోనే ఈ రోజున ఉండే ప్రయత్నం చేయండి. ఎంత ముఖ్యమైన పని ఉన్నా కూడాను ఎక్కడికి వెళ్ళవద్దునో. బంధానికి విలువలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే కుంభరాశి వారి జాతకులు మాత్రం ఈ రోజున ఏ పరిస్థితుల్లో కూడా ఎటువంటి తప్పు చేయొద్దు. కుటుంబంతో ఉండకుండా వ్యాపార సంబంధిత లావాదేవీల కోసం కానీ ఉద్యోగ సంబంధిత లావాదేవీల కోసం కానీ బయటకు మాత్రం వెళ్ళొద్దు. ఇలా వెళ్తే గనక మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్యన పొరపచ్చాలు అధికమయ్యే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కావున ఈ రోజున ఈ రోజున ఏమాత్రం ఏమరపాటుగా ఉండొద్దు. మీ యొక్క ధనాన్ని మీ వద్దనే మీ చెంతనే పెట్టుకోండి. అలాగే ఆపద అంటూ వచ్చిన వ్యక్తులకు మాత్రం ఈ రోజున మీరు సహాయాన్ని, తనకు మాలిన సాయాన్ని మాత్రం అస్సలు చేయొద్దు. ఈ రోజున ఎటువంటి లావాదేవీల విషయంలో తలదూర్చొద్దు. ఎదుటి వారికి ఎవరికి ఏ ఆపద వచ్చినా మధ్యవర్తిత్వం మాత్రం ఈ రోజున అసలు చేయొద్దు. అలాగే ఏ శుభ కార్యక్రమాలకు గాని లేకపోతే ఎవరైనా సరే నలుగురు కలిసి గుంపులు గుంపులుగా కూర్చొని ఉంటే వారి మధ్యన మాట్లాడడము ఇలాంటి పనులు అసలు చేయొద్దు. మాట పట్టింపులకు వెళ్లొద్దు. ఆవేశాన్ని కొని తెచ్చుకోవద్దు. అలాగే తగాదాలు కూడా ఈ రోజున జరిగే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కావున మీరు మీ యొక్క నాయకత్వ ధోరణితో కూడినటువంటి మాటలు ఈ రోజున మాట్లాడొద్దు. ఎదుటి వారిని నిందిస్తూ మాట్లాడే మాటలను, పరుష పదజాలాన్ని ఈ రోజున అస్సలు కుంభరాశి జాతకులు చేయకూడదు. మీరు మంచి కోసమే మాట్లాడతారు, అయినా కూడా కర్ర కూడా పామై కాటేస్తుంది అన్న చందాన మీ జీవితం అయితే మారుతుంది. ఈ రోజున మాత్రము ఇటువంటి వార్తలు వినవలసి వస్తుంది. మీరు చెయ్యని తప్పులకు నిందను మోసే అవకాశం అయితే ఈ రోజున కనిపిస్తుంది. కావున మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడాను చాలా వరకు కూడాను ఆలోచించండి. నూటికి రెండు వందల శాతం మీరు కష్టపడండి. ప్రతి విషయంలో కూడా నూటికి రెండు వందల శాతం ఆలోచించండి. ఎవరి మాటలు పరిగణలోకి తీసుకోవద్దు. కుటుంబ సభ్యుల యొక్క మాటను మాత్రమే పరిగణలోకి తీసుకోండి. ఎవరి వ్యవహారాల్లో కూడా ఈ రోజున తలదూర్చవద్దు. తనకు మాలిన ధర్మం ఈ రోజున కుంభరాశి వారి జాతకులకు అస్సలు తగదు. ఈ జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. అలాగే ఈ రోజున మీ స్తోమతకు తగ్గట్లుగా ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. అలాగే ఈ రోజున దేవాలయ సందర్శన మీకు మంచి మేలు చేకూరుస్తుంది. సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించండి. అలాగే వీలు చిక్కినప్పుడల్లా కూడాను శివ పంచాక్షరి మంత్రమైన ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ప్రతి నిత్యము కూడాను మీకు వీలు కుదిరినన్ని సార్లు జపించండి. భగవంతుని అనుగ్రహం తప్పక సిద్ధిస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూలై మాసంలో ముప్పైవ తేదీ మంగళవారం తిథి నాడు కుంభరాశి జాతకుల యొక్క గోచార రీత్యా ఎలా ఉండబోతుందో, సాయంత్రం లోపు ఏ చెడు వార్తను ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారో ఇత్యాది పరిస్థితుల్లో మీరు ఏ విధంగా ప్రవర్తించాలో, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మీకు నచ్చినట్లయితే గనక ఫ్రెండ్స్ ఈ వీడియోని లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.